Tirupati నగరంలోని పెద్దకాపు వీధి, చింతలచేను, డీబీఆర్ రోడ్డు పరిసర ప్రాంతాల్లో తరతరాలుగా అనుభవిస్తున్న ప్రజలను పట్టి పీడిస్తున్న 22A నుంచి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే విముక్తి కలిగించి తమ స్థలాలపై పూర్తి హక్కులు కల్పిస్తూ రిజిస్ట్రేషన్లు చేసుకునే అవకాశాన్ని ప్రతి ఒక్కరికి కల్పిస్తామని ఎన్డీఏ కూటమి Tirupati అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తరపున హామీ ఇస్తున్నామన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. Tirupati లో 22Aను బూచిగా చూపించి నగర ప్రజలను మానసికంగా హింసించారని, తరాలు మారుతున్నా తాము అనుభవిస్తున్న ఆస్తులను తమ బిడ్డలకు సైతం రిజిస్ట్రేషన్ చేయించలేకపోతున్నామన్న బాధను అధికార పార్టీ నాయకులు ఆసరాగా తీసుకుని సొమ్ము చేసుకోవాలని కుట్రలు పన్నుతున్నారన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. Tirupati లోని పెద్దకాపు వీధి నుంచి తిరుమల బైపాస్ రోడ్డుకు వెళ్లే రోడ్డు మార్గాన్ని త్రవ్వేసి సంవత్సర కాలం పూర్తవుతున్న ఉద్దేశపూర్వకంగానే ఆ ప్రాంత ప్రజలను, హోటల్ లాడ్జీల యాజమాన్యాలను స్వార్థ ప్రయోజనాల కోసం ఇబ్బందులకు గురిచేశారని, ఎన్డీఏ అభ్యర్థి గెలిచిన వెంటనే పెద్దకాపు వీధిలో రోడ్డు మార్గం సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. Tirupati లోని వైకాపా నాయకులు కొన్ని ప్రాంతాలకు 22A మినహాయింపు ఇచ్చారని అందరూ స్వాగతించామని, మరి పెద్దకాపు వీధి పరిసర ప్రాంతాల్లో నివాసముంటున్న వారికి ఎందుకు మినహాయింపు ఇవ్వలేదో అధికార పార్టీ నాయకులను ప్రజలందరూ నిలదీయాలన్నారు. Tirupati లో 22A కారణంగా తమ బిడ్డల ఉన్నత చదువుల కోసం, ఆడబిడ్డల పెళ్లిళ్ల కోసం తమ పూర్వీకుల నుంచి అనుభవిస్తున్న ఆస్తులను బ్యాంకుల్లో తాకట్టు పెట్టాలన్నా, తమ బిడ్డలకు గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నా రిజిస్ట్రేషన్లను నిలుపుదల చేయడంతో మానసికంగా అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. Tirupati లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిచిన వెంటనే ఎటువంటి లంచాలు లేకుండా 22Aను రద్దు చేయించి రిజిస్ట్రేషన్లు జరిగే విధంగా స్థానిక ప్రజల పక్షాన అండగా నిలుస్తామని నవీన్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు.
Tirupati ఆధ్యాత్మిక నగరంలో తరతరాలుగా నివసిస్తున్నటువంటి ప్రజల్ని పట్టి పీడిస్తున్నది 22A. ఈరోజు Tirupati నగరంలోని పెద్దకాపు వీధి కానీ, డిబిఆర్ రోడ్డు కానీ, చింతలచేను పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామస్తులు, ఆ ప్రజలంతా కూడా తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి భూములంతా కూడా 22A కింద వస్తాయని చెప్పని అక్కడ పూర్తిగా రిజిస్ట్రేషన్లే నిషేధించేసి అక్కడ ప్రజల్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టేశారు. నేను ఒకటే హామీ ఇస్తున్నాను, ఆ ప్రాంతంలో ఎవరైతే 22A బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అఖండ మెజార్టీతో గెలిచిన తర్వాత సమస్యకి పరిష్కారం చూపిస్తామని చెప్పని నేను చెప్తున్నాను. దయచేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒకసారి ఆలోచించండి. ఇప్పటి వరకు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోని పెద్దలు 22A నుంచి విముక్తిని కలిగించాలంటే మాకేంటి లాభం అన్నటువంటి ధోరణిలో మిమ్మల్ని అనేక పర్యాయాలు పిలిపించి ఇబ్బందులు పెట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని ప్రాంతాలకు మాత్రమే 22Aని మినహాయింపు కలిగించి వాళ్ళకి రిజిస్ట్రేషన్ కలిగించుకునే అవకాశాన్ని కల్పించారు. మరి పూర్తిగా చింతలచేను కానీ, అదేవిధంగా పెదకాపు వీధి కానీ, డిబిఆర్ రోడ్లో పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఎందుకు మీరు 22A నుంచి మినహాయింపు కలిగించలేదో అధికారంలో ఉన్నటువంటి నాయకులు చెప్పాలి. ఈరోజు తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి భూముల్ని తమ బిడ్డలకి గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నా, ఏదన్నా పెళ్లిళ్ళకి, చదువులకి అమ్ముకోవాలన్నా, కొనుగోలు చేయాలన్నా పూర్తిగా నిషేధించేశారు. ఈరోజు అయిన వారికి ఆకుల్లో కాని వారి కంచాల్లో అన్న చందంగా ఈరోజు పెదకాపీది పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఉద్దేశపూర్వకంగా మానసికంగా హింస పెట్టి 22Aని బూచిగా చూపించి బెదిరిస్తున్న వారికి ఈరోజు రేపు రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా తగిన గుణపాఠం ప్రజలే నేర్పుతారు. అదేవిధంగా పెద్దకాపు వీధి నుంచి బైపాస్ రోడ్డుకు ఉన్నటువంటి రోడ్డులో కాలువ కోసం తవ్వేశారు. అయ్యా, కనీసం అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్లు పెద్దకాపు వీధి నుంచి బైపాస్ రోడ్డుకు పోవాలంటే కనెక్టివిటీ లేదు. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్డీఏ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు Tirupati లో. వారి ద్వారా ఆ పెదకాపు వీధిలో పెండింగ్ లో ఉన్నటువంటి ఆ కాలువని వెంటనే పూర్తి చేస్తామని చెప్పని ప్రజలకి, నగర ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని, ప్రజా సమస్యల మీద రాజీ లేని పోరాటం చేస్తామని చెప్పని ప్రజలంతా కూడా నమ్మకంతో, విశ్వాసంతో ఇన్ని రోజులు ఏదన్నా తప్పు జరిగినా ఎత్తి చూపించేదానికి ధైర్యం చేయలేకపోయారు. కానీ రేపు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల ద్వారా గెలిచిన వెంటనే ప్రజా సమస్యలు ఎక్కడున్నా కూడా మేము ఆ సమస్యల్ని సొంత సమస్యలుగా భావించి పరిష్కరిస్తామని చెప్పని ఇద్దరు కూడా ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వరప్రసాద్ని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి ఆరణి శ్రీనివాసుల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పని నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి.